బాబాజీ, ఇంకొకటి, జాంబవంతుడు చిరంజీవి, ఆంజనేయ స్వామి చిరంజీవి అని మనకు తెలుసు. కానీ జాంబవంతుడు శ్రీశైలం గుహల్లో ఇప్పటికీ ఆయన ఉన్నాడు అని చెప్పేసి ఒక వాదన స్టార్ట్ అయింది ఈ మధ్యలో. ఇది ఎంతవరకు వాస్తవం? శ్రీశైలంలోనే జాంబవంతుడు ఉన్నాడైనా ఉండొచ్చే అవకాశం ఉందా?
అంటే మీ మీడియా వచ్చిన తర్వాత ప్రతీదీ ఒక వైభవంగా చూపించేస్తున్నారు. ఉన్నాడా లేదా అనేది నేనైతే చూడలేదు కాబట్టి, మీరు చెప్తున్నారు కాబట్టి ఎవరైనా పెద్దలు దాన్ని నిర్దేశిస్తే ఉన్నాడని నమ్ముతాను. లేకపోతే ఉండే అవకాశం ఉందా అంటే, చిరంజీవి అనేది నా దృష్టిలో, యోగుల దృష్టిలో ఏంటంటే, చిరంజీవత్వం అంటే ఏంటంటే వాళ్ళు ఆత్మస్థితిని పొందిన వాళ్ళు అని అర్థం.
ఓకే.
They can అంటే ఫిజికల్గా వచ్చేటటువంటి స్థితి వాళ్ళకి కావాలంటే సంకల్ప మాత్రం చేత మాయను సృష్టించుకుని బాడీలో కనిపించవచ్చు.
Okay.
It is possible according to the yogic practices. అంటే మన పూర్వీకులందరూ కూడా ఎప్పుడు కూడా అంతర్ధానమైన, ప్రత్యక్షమైన అనేటటువంటి సిద్ధులన్నీ కలిగినటువంటి వారు.